ప్రవక్త గారు గగనయాత్రకు వెళ్ళినప్పుడు అల్లాహ్తో అడిగారు, ఏ అల్లాహ్, నువ్వు మూసా అలే సలాతు వసలాంకి నీతో మాట్లాడే భాగ్యాన్ని ప్రసాదించావు, ఇబ్రాహీం అలే సలాతు వసలాంని నువ్వు స్నేహితుడిగా చేసుకున్నావు, దావుద్ అలే సలాతు వసలాం యొక్క చేతిలో ఇనుముని మెత్తబరిచే తత్వాన్ని ప్రసాదించావు, సులైమాన్ అలే సలాతు వసలాం గారికి గాలిని కంట్రోల్ చేసే భాగ్యాన్ని ప్రసాదించావు, ఈసా అలే సలాతు వసలాంకి చనిపోయిన వాళ్ళని బ్రతికించే సుగుణాన్ని ప్రసాదించావు. మరి నాకేం ఇచ్చావు? నాకు ఏం ప్రసాదించావు? మరి అల్లాహ్ తాలా ఏమన్నారో తెలుసా? ఓ నా ప్రియ ప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లం, నేను మీకు ఇచ్చినది, మీకు ప్రసాదించినది ఎవరికీ ఇవ్వలేదు. ఎంతమందికి అయితే నేను ఈ బహుమానాలు ప్రసాదించానో అవి అంతమైపోయాయి. కానీ నేను మీకు ప్రసాదించినది అది ప్రళయం దాకా మిగిలిపోతుంది. నా పేరుతో మీ పేరుని జోడించాను. ఎవరైతే నా పలుకు నా పేరు పలుకుతారో దానితో పాటు మీ పేరును కూడా పలుకుతారు. ఇది ప్రళయం దాకా ఉంటుంది. ఇటువంటి బహుమానాన్ని నేను ఎవరికీ ప్రసాదించలేదు.